kisho9 HealthNewsకు స్వాగతం. అల్ట్రా-ప్రాసెస్డ్ ఫుడ్స్ చాలా ప్రమాదకరమని ప్రపంచ ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వీటి వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు రావచ్చునని, ముందంజగా జాగ్రత్తలు వహించాలని, వీటిని తినేటప్పుడు అవగాహనతో మాత్రమే తీసుకోవాలని ప్రపంచ ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ప్రపంచ ఆరోగ్యానికి నేరుగా దెబ్బ. WHO ఉద్యోగులకు కోత వేయబడనుంది. ఎందుచేతనంటే 1-2 సంవత్సరాల్లో దాదాపు 25% సిబ్బందిని కోల్పోబోతుందని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నారు. దీనికి గల కారణం WHOకు వచ్చే నిధులు కొరత వల్లే ఇది ఇలా జరుగుతుందని తేల్చి చెప్పారు. తెలంగాణ ఆరోగ్య శాఖ ప్రస్తుతం 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల నియామకం విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 8 కొత్త న్యూబార్న్ కేర్ యూనిట్లను స్థాపించడానికి సుమారు 4.8 కోట్ల ప్రాజెక్టుతో సిద్ధమైంది. దీనికి గాను నవంబర్లో 4 యూనిట్లు ప్రారంభమవనున్నాయి. మిగిలినవి డిసెంబర్లో.